ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Pawan Kalyan నటించిన ఓజీ సినిమా అయితే ప్రీమియర్ షో కొద్దిసేపటి క్రితమే థియేటర్లోకి రావడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని అయితే హైప్ తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరిగాయి. ఇప్పటికే దీనిపైన చాలా ఆశలు పెట్టుకున్న Pawan Kalyan ఫ్యాన్స్ అయితే రివ్యూపై ఆసక్తి అయితే నెలకొనబోతుంది. మరికొద్ది సేపట్లో సినిమా రిలీజ్ కానీ మరి ఫ్యాన్స్ రివ్యూ ఎలా ఉందనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నించాం.
సుజీత్ అన్నకి ఫస్ట్ సుజీత్ డైరెక్టర్ సుజీత్ కి గుడి కడతాం మేము అందరం కూడా. ఎన్నో ఏళ్ళ ఆకలి అత్తారింటికి దారే తర్వాత ఓజీ అనే సినిమా తోటి మా అందరు ఆకలి తీర్చినందుకు ఓజీ సుజీత్ కు మేము నిజంగా గుడి కడతాము. ఎన్నో ఏళ్ళ తర్వాత ఒక అత్తారింటి తర్వాత మాలాంటి మాలాంటి జనసేన యువ నాయకులము Pawan Kalyan గారి సినిమా ఎట్లుంటుంది అనేది ఎప్పుడు చూడలేదు. Pawan Kalyan శక్తి ఏంది, Pawan Kalyan స్టామినా ఏంది అనేది ఓజీ సినిమాతో తెలియబోతుంది. జై జనసేన! బాబులకే బాబు.
నా పేరు అజయ్ బబ్లు, కరీంనగర్ టౌన్ ప్రెసిడెంట్ అండి. ఫ్యాన్స్ Pawan Kalyan ప్రజాసేవ సమితి. మున్పెన్నడు లేని విధంగా కరీంనగర్లో హైదరాబాద్ తరహా రేంజ్లో ఒక సినిమా రిలీజ్ని మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్గా చేస్తున్నాం. అది ఏ రికార్డ్ అయినా కానీ కళ్యాణ్ గారి పేరు మీదనే ఉన్నట్టు, అలాగే ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా అది కళ్యాణ్ గారితోనే. మేము ట్రెండ్ ఫాలో అవ్వం, ట్రెండ్ సెట్ చేస్తాం అనే కళ్యాణ్ బాబు డైలాగ్ కి మేము కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ గా మేము ట్రెండ్ సెట్ చేస్తున్నాం అని అనుకుంటున్నాము. అండ్ ప్రతి ఒక్క అభిమానులు మాకు సహకరించి, అలాగే మా అధ్యక్షులు రాజిరెడ్డి అన్న గారు, Pawan Kalyan ప్రజాసేవ సమితి అధ్యక్షులు రాజిరెడ్డి అన్న, మరియు మమతా థియేటర్ యాజమాన్యం, అలాగే మా కళ్యాణ్ సేన మా మిత్రులందరూ చరణ్, సిద్ధార్థ, రామ్ గూడూరి అండ్ మాకు ఎంతో సహకరించిన ఫాహద్ బాయ్, మాకందరూ ఎంతగానో కొలాబరేట్ చేసి సెలబ్రేషన్ చేశారు. అండ్ ముఖ్యంగా ఇలాంటి సెలబ్రేషన్స్ మాకు సహకరించిన మమతా థియేటర్ కి అండ్ ప్రతి ఒక్క అభిమానికి ఇందుకు సహకరించిన, ఇక ముందు రాను రానున్న కళ్యాణ్ బాబు గారి సినిమాకి ఇంకా గ్రాండ్ గా ప్లాన్ చేస్తాం. ఈ రోజు ఈ గ్రాండ్ గా చేస్తే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అనుకున్నాం, కానీ ఇంత రెస్పాన్స్ వస్తుంది, ఇంత గ్రాండ్ గా అవుతుంది అనుకోలేదు. ఇంకా రానున్న భవిష్యత్తులో ఇంకా సినిమాకి ఇంకా గ్రాండ్ గా చేస్తాము. అలాగే జనసేనను కూడా కరీంనగర్లో చాలా బలోపేతం చేస్తూ జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తాం. కళ్యాణ్ గారి సిద్ధాంతాలని అండ్ సినిమాల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్క అభిమానిగా తన ఫాలోవర్ గా ఉంటూ కరీంనగర్ లో కళ్యాణ్ గారి సేన అంటే ఎలా ఉంటుందో చూపిస్తాము. Pawan Kalyan ప్రజాసేవ సమితి, కరీంనగర్.
సూపర్ ఉంది. మ్యూజిక్ తమన్ చాలా రిపీట్ గా ఇచ్చిండు.
కానీ క్వాలిటీ సినిమా మొత్తానికి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అంత ఇంత క్వాలిటీ సినిమా సుజిత్ తీస్తారని అసలు అనుకోలేదు. మామూలుగా లేదు. Pawan Kalyan ఎంట్రీకి షార్ట్కి అయితే మామూలుగా మిర్రర్ పెట్టి ఫ్రేమ్ పెట్టిన భయ అంటే అది మామూలు అసలు మామూలుగా లేదు. మామూలుగా అంటే క్లైమాక్స్ కావచ్చు, లేదంటే ఇట్లా ప్రతి సీన్ ఎలివేషన్ చేసాడు. మామూలు డెఫినెట్ గా పాజిటివ్ ఉంటుంది. సాహో కనెక్షన్ కూడా ఉంది. రచ్చే ఇంకా.
చింపిండు మొత్తానికి అయితే బొమ్మ బ్లాక్ బస్టర్. Pawan Kalyan
బాగుంది భయ్య, OG 2 కూడా ఉంది.
Super super.
Nice bro, nice.
బాగుందన్న సినిమా. మన పిఎస్పికి యాక్టింగ్ బాగుంది. మన స్లో మోషన్ షార్ట్స్ కానీ బీజిఎం కానీ అంతా బాగున్నాయి. కొంచెం ఏంటిదంటే మన Pawan Kalyan ని ఎట్లా చూపెట్టాలో అట్లా, అంటే ఎవరు ఎవరు కోరుకున్నారో అట్లనే చూపెట్టిండు, ఎక్కడ తగ్గియలే. లైక్ మన పిఎస్పికే ఫ్యాన్స్ కి అయితే వాళ్ళు అంటే ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటది, చాలా బాగుంది కూడా. ఎక్కడైతే మైనస్ పాయింట్స్ లేవు. కొంచెం సినిమా ఏంటి అంటే కొంచెం ఇంకొంచెం ఉంటే మళ్ళీ లెంత్ ఉంటే బాగుండు అనిపించింది. పార్ట్ 2 కూడా ఉంది. ఇది పార్ట్ 1 బీజిఎం హైలైట్ అయింది.
మ్యూజిక్ ఎలా ఉంది?
బీజిఎం స్లో మోషన్ షార్ట్స్ వచ్చేసి ఇంకోటి మన హీరో డ్రెస్ ఉండు మా విలన్ the dressing అయితే బాగా అనిపించింది. సినిమా చాలా క్లారిటీగా ఉంది. బీజిఎం హైలైట్ అన్న.
ర్యాంప్ ర్యాంప్
बहुत अच्छा है, अच्छा है, बहुत अच्छा है।
ఫైటింగ్ సాంగ్స్
सॉन्ग्स क्या है मुझे तो पता नहीं चलता है। फाइटिंग तो ऐसा है हॉलीवुड जैसा है।
అదే.
మళ్ళా సినిమాలోకి వచ్చింది. Pawan Kalyan ఎంత వైల్డ్ అంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం వైల్డ్ ఫైర్, మొత్తం బ్లడ్, ఇంకా మొత్తం ఫ్యాన్స్ అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేసారో దానికి డబల్ రేంజ్ లో ఉంటది. అయితే వైల్డ్ ఫైర్ అయితే ఆ మాత్రం ఎక్స్పెక్ట్ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే హైప్ ఉంటాయి సినిమా మాత్రం. ఒక ఇంత గ్యాప్ తర్వాత ఈ మూవీ అయితే వర్త్ Pawan Kalyan అయితే చాలా వర్త్ ఉంది.
వస్తుందంట. సినిమాలో ఏం నచ్చింది మీకు?
నేనైతే Pawan Kalyan వచ్చినప్పుడు అయితే సినిమాని అయితే ఎక్కడ ఇట్లా ఇట్లా ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో గడిచిందంటే అట్లా అయిపోయింది అంతే సినిమా అయితే. ఇంకా లెంత్ ఉంటే ఇంకా ఉంటే అయిపో సినిమా, ఇంకెంతసేపు ఉంటే అయిపో అనే వరకే సినిమా అయిపోయింది. ఇంకా పార్ట్ 2 ఉంది అట్లా, పార్ట్ 2 కంటిన్యూ అవుతుంది.